Vemuru మండలం చావలి గ్రామంలో vemuru వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు గ్రామస్తులకు ఘన స్వాగతం పలికారు. చావలి గ్రామంలో ఇంటింటికి తిరిగి తమ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఆయన అందరికీ వివరించారు. రాని వారికి తమ ప్రభుత్వం మరల అధికారంలోకి వచ్చాక అందజేస్తామని తెలిపారు. అనంతరం అశోక్ బాబు మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడుపై విమర్శల వర్షం కురిపించారు. తానేదో పారాచూట్ ద్వారా నియోజకవర్గానికి దిగుమతి అయినట్లు పేర్కొంటున్న చంద్రబాబు నాయుడు చంద్రగిరి నుంచి కుప్పం ఎందుకు వెళ్లాడు? నారా లోకేష్ మంగళగిరిలో ఎందుకు పోటీ చేస్తున్నారు? ఆయన బామ్మర్ది బాలకృష్ణ అనంతపురంలో ఎందుకు పోటీ చేస్తున్నాడో చెప్పాలని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజాసేవ చేసేందుకు vemuru నియోజకవర్గానికి రావటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్న బాబు ప్రజలకు అందుబాటులో లేకుండా గుంటూరులో ఉంటూ కేవలం ఓట్ల సమయంలోనే నియోజకవర్గానికి వస్తారని ప్రజలు తెలియజేస్తున్నారని వివరించారు. టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబు వారి అధినేత చంద్రబాబు నాయుడు తమను దండుపాలెం బ్యాచ్ గా విమర్శిస్తున్నారని, ఎవరు రౌడీ షీటర్లు ఎవరు దండుపాలెం బ్యాచ్ ప్రజలకు తెలుసునని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, స్థానిక గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లో గ్రామ హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ vemuru టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నక్కా ఆనందబాబు గారు, వీరి మీటింగ్లో ప్రచారంలో భాగంగా వాళ్ళు వచ్చి ఏమేం మాట్లాడారు, అవి నిజాల అబద్ధాల, అబద్ధాన్ని ఎంత స్మూత్గా మంచి అంటే నిజాలుగా చెప్తారనేది ఒకసారి మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒక అతను వచ్చాడు, పారాచూట్లో దిగాడు అని అని చెప్పేసేసి చెప్పాడు. ఎక్కడి నుంచో వచ్చాడని చెప్పేసేసి చెప్పారు. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, మీరు చంద్రగిరి నుంచి కుప్పం ఎందుకు వెళ్ళారు? నడిచిపోయారా? పారాచూట్లో వెళ్ళారా? ఇక్కడ చెత్త అయ్యి అక్కడ కుప్పంకి వెళ్ళారా? మరి మీ కుమారుడు మందలగిరిలో, బా తప్పు వస్తుంది, మంగళగిరిలో ఆయన పారాచూట్లో వచ్చారా, ఈదుకుంటా వచ్చాడా? మీ బామ్మర్ది ఆయనది ఎక్కడ? ఆయన అనంతపురంలో ఎక్కడ? ఆయన పారాచూట్లో దిగారా, నడిచిపోయారా, గుర్రాల మీద పోయారా? అంటే ఏంటి మీ ఉద్దేశం? ప్రజా సమస్యల మీద పోరాటం చేసేవాడు ఎక్కడైనా, ప్రజా సర్వీస్ చేసేటువంటి వాళ్ళు ఎక్కడైనా పనికొస్తారు.
మీ నక్క ఆనందబాబు గారు ఎక్కడా పనికిరారు, ఒక మత్తులో ఉంటారు, మాయ మత్తులో ఉంటాడు ఆయన. ఆయన ఎక్కడా పనికిరాక ఐదోసారి అని చెప్పారు మీరు. ఐదోసారి ఇక్కడ తప్పితే దిక్కు లేదు. డెల్టా వాసులు ఎంత మంచి వాళ్ళు అనేది నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూశాను. ఈ డెల్టా ప్రాంతం వాళ్ళకి నేను చేతులెత్తి చేతులెత్తి నమస్కరిస్తున్నా.